గురుస్వామి గారు, మేము దీక్షలో ఉండగా వెనక మేము ఆ బండి వెనక భార్య కూర్చొని ఉంది, అలా కూర్చొని వెళ్ళొచ్చా? మీరిద్దరే ఉన్నారండి, మీ తల్లిదండ్రులు ఏదో ఊర్లో ఉంటారు, మీ చంటి పాపకు జ్వరం వచ్చింది, మీ ఆవిడ మీరే తీసుకెళ్లాల్సిన పరిస్థితి, లేదా మీరే పోయి ఆఫీస్లో వదలాల్సిన పరిస్థితి. ఆవిడ పక్కన కూర్చుంటే ఏమైనా షాక్ కొట్టేస్తుందా? ఇంకా ఆవిడ ఎలా వెళ్ళాలి? నేను అన్నాను కదా, ఒక బ్రహ్మచారి బ్రహ్మచర్య దీక్ష ఉండడంలో గొప్ప కాదు. ఒక గృహస్థాశ్రమంలో ఉన్నవాడు తన భార్యను సైతం మాతా అని చెప్పే ఏకైక దీక్ష ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది అయ్యప్ప దీక్షనే. ఆ అయ్యప్ప దీక్షలో దోషం లేదు. తప్పు ఉంటే మీరు చూసుకోవాలి, మీలో తప్పు రాకుండా. ఆ బండిలో ప్రయాణం చేసిన మాత్రాన, పక్కన ప్రయాణం చేసిన మాత్రాన అవన్నీ లేదు. నేను నా బాల్యంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో అర్చకుడుగా ఉన్నప్పుడు మాకు 10 by 10 room, అదే గుడి లోపలే ఉంటుంది ఆ రూమ్. నేను దీక్ష తీసుకుంటాను ఆ రూమ్లోనే. నేను వచ్చి పైనుంచి వాళ్ళు అంటుముట్ట అయినప్పుడు నేను వచ్చి వంట చేసి పెడితేనే భోజనం. అలాంటి పరిస్థితులంతా ఉన్నాయి. మీరు ప్రతి దేవాలయంలో ఉన్న అర్చకులను అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు. మీరు కాకపోతే మీ భార్యకు భర్తగా మీరు చేయాల్సిన సేవ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? చేసే తీరాలి. మీ యొక్క పనిని మాదిరేసి నేను ఎక్కడో సన్నిధానంలో ఉంటా, నాకు సంబంధం లేదు, నువ్వు ఎట్లయినా పో అంటే కాదు. మీ ఇంట్లోనే సన్నిధానం పెట్టుకోండి, ఇంట్లోనే పూజ చేయండి, అయ్యప్ప అనుగ్రహం ఎక్కువ ఉంటుంది. శరణమయ్యప్ప.